అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈ రోజు మనం భట్టుపల్లి గ్రామంలోని ప్రైమరీ స్కూల్ కు రావడం జరిగింది. వచ్చి విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది వివరించడం జరిగింది.
My name is Iswa. I am studying fifth class. Sir చాలా బాగా చెప్పిండు. ఇప్పటి నుంచి పుట్టిననాడు మేము కూడా వాడతాం. ప్లాస్టిక్ వాడకుండా క్యాన్సర్ నుంచి తప్పించుకుంటాం. దీనిలో కెమికల్ కలుపుతారు. Thank you sir.
My name is Ashish. I am studying third class. Sir చాలా బాగా చెప్పిండు. పుట్టినరోజుకి అందరూ బాగా చెట్లు నాటాలి, వాటర్ ఎక్కువ వేయాలి. దానివల్ల మనకు చాలా గాలి వస్తుంది, హెల్త్ మంచిగా ఉంటుంది. Thank you sir.
Vishnu గారు, తర్వాత మీ పేరు సార్? చిన్ని. వాళ్ళు వచ్చినందుకు ఎంతో ధన్యవాదాలు. ఎన్నో విలువైన విషయాలను మనకి కదా కళ్ళకు కట్టినట్లు వివరించిండ్రు. ఒక అర్ధ గంట సేపు మన దృష్టి ఎక్కడ పోలేదు. విష్ణు సార్ చెప్పిన మాటల మీదనే మన దృష్టి అంతా ఉంది కదా. అసలు మనం ఎంత ఫేస్ చేస్తున్నాం అనేది అర్థమవుతుంది. మనకు ఒక్కటి తెలుసు, చెట్లను నాటాలి, ఆరోగ్యంగా ఉండాలి అనేది ఒక్కటి తెలుస్తుంది. కానీ ఆ చెట్లు లేకపోతే, చెట్లు నాటకపోతే ఎంత కోల్పోతాం, భవిష్యత్తులో ఎన్ని అనర్థాలకు దారితీస్తుంది అనేది చాలా వివరంగా వివరించండి అసలు కదా. మనం విని ఈ టైంకి మాత్రమే విని మర్చిపోవడం కాదు. మన బాధ్యత ఏంది? ఏంది మీ బాధ్యత ఏంది? మొక్కలను పెంచాలి. తర్వాత ఉట్టిగా నాటడమే కాకుండా వాటిని సంరక్షణ బాధ్యత కూడా తీసుకోవాలి. ఏదో ఒక మొక్క నాటినాం అయిపోయింది మా పని కాదు. ఈరోజు మార్నింగే మనం మొక్కలు నాటినాం కదా, ఏం చేయాలి? అవి పెరిగేటట్లు చేయాలి, వాటర్ పోయాలి, తర్వాత ఎవరు దాని దగ్గరికి రాకుండా తొక్కకుండా చూడాలి. అదంతా మీ బాధ్యత అంతే కదా. ఇక్కడ స్కూల్లోనే కాకుండా ఇంటి దగ్గర కూడా అమ్మ వాళ్ళకి చెప్పాలి. అన్న ఒక విలువైన విషయం చెప్పిండు. ఏం చెప్పిండు? ప్రతి మీ పుట్టినరోజుకు మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు కదా, పేరెంట్స్కి పోయి చెప్పాలి. ఈరోజు వాళ్ళ పుట్టినరోజు కూడా ప్రతి ఒక్కరు ఒక మొక్క నాటేటట్లు చూడాలి. చేస్తారా మరి మీరు? నెక్స్ట్ మంత్ ఎవరిది పుట్టినరోజు ఉందా? మీరంతా చేయాలి. మన పాఠశాలలో లేకుంటే మన ఇంటి దగ్గర అయినా సరే ఒక మొక్కనైతే తప్పకుండా నాటాలి. ఇది కంటిన్యూగా తీసుకోవాలి. ఏదో ఒక సంవత్సరం నాటి కాదు, ప్రతి సంవత్సరం ఒక బాధ్యతగా తీసుకుందాం అందరం. ఓకేనా? మీతో పాటు మేము కూడా ఎన్నో విషయాలు విన్నాము. తర్వాత ప్లాస్టిక్ గురించి కూడా చాలా బాగా చెప్పిండ్రు కదా. ప్లాస్టిక్ ఒక భూతం లాగా మనం ఇంకా స్టీల్ బాటిల్స్ వాడుతున్నాం, కొంచెం పర్వాలేదు, ఇంకా మారేది చాలా ఉంది. ఉదయం లేచినప్పటి నుంచి మనము ప్లాస్టిక్తోనే ఎక్కువ అన్నీ మనకు తెలిసి కూడా తప్పు చేస్తున్నాం, తెలిసి కూడా తప్పు చేస్తున్నాం. ప్రతిదానికి ప్లాస్టిక్ కవర్ వాడడం, ఇట్లా షాప్కి పోయినా ప్లాస్టిక్ కవర్స్ తీసుకొని పోవడం చేస్తున్నాం. దానికి ఏం చెప్తున్నారు? ప్రత్యామ్నాయంగా ఏం చెప్తున్నారు? చూపించింది ఇంతవరకు అన్న ఏంది?
బ్యాగ్స్ చూపించిండ్రా ఇప్పుడు? పేపర్ బ్యాగ్స్ లాగా ఉన్నాయి చూడండి, అది వాడేటట్లు చూసుకోవాలి. ఎవ్రీ వీక్ మనం చేస్తున్నది అదే, కళ్ళ కట్టినట్టు తెలుస్తుంది మనకి. ఏమన్నా మనం బయటకు పోయి, అది ఉంది కదా, చికెన్ మటన్ షాప్లోకి వెళ్ళినప్పుడు కంపల్సరీ కవర్లలో తీసుకొని వస్తున్నారు. అది ఎంత ఘోరంగా ఉంటుందో, అది ప్లాస్టిక్ డైరెక్ట్ మన లోపలికి పోతుంది. ఇంకా మనకు వచ్చే పెద్ద వ్యాధి ఏది? క్యాన్సర్. ఇంకా అది వస్తే ఏమవుతుంది? అది నయమయ్యే జబ్బా? చనిపోవడమే అంతే ఇంకా. సో ఇలాంటి ఇన్ని అనర్థాలు ఉన్నాయి కాబట్టి మీరు అంటే ఇంట్లో పేరెంట్స్కి తెలియదు, మీరు అన్ని వింటున్నారు కదా ఇక్కడ, మీకు ఈవీఎస్లో కూడా సార్ చెప్తూనే ఉంటారు కదా. చెప్పింది విని మర్చిపోవడమే కాకుండా మనం ఆచరిద్దాం, మనకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పుదాము. మొక్కలు నాటితే మన భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది. మనం సూక్తి కూడా రాస్తాం, మంచి విత్తనం మహావృక్షంగా ఎదిగినట్లే మనం చేసే చిన్న మంచి పనైనా ఒక్కోసారి ఎందరికో ఉపయోగపడుతుంది. అన్న ఎంత మంచి పని చేస్తున్నాడు అసలు, అది ఎన్ని స్కూల్స్ అయినా టార్గెట్. ఎవరిది వాళ్ళు స్వార్థంతోనే ఉన్నారు, కానీ అవన్నీ పట్టించుకోకుండా ఏం చేస్తున్నాడు? అవేర్నెస్, అందరిలో అవేర్నెస్ కల్పించడానికి ఇంత శ్రమ తీసుకొని ప్రతి స్కూల్కి వచ్చి చెప్తున్నారంటే ఒక్కసారి అందరు గట్టిగా క్లాప్స్ కొట్టగలరు. Stop, stop. Okay, పెంచుదామా మొక్కల్ని? పెంచుదామా మొక్కల్ని? పెంచుదాం, ఆరోగ్యంగా ఉందాం. ఓకేనా? Thank you.
ఈరోజు మన పాఠశాలకు వచ్చినటువంటి విష్ణు తలైవ ఛానల్, ఇది ఒక యూట్యూబ్ ఛానల్ చూసిన ఇందాకనే. అయితే అన్న మన కోసం, ఎవరి కోసం చేస్తుండు ఇవన్నీ? మన కోసం. కేవలము ఆయన కోసం చేస్తుండా? లేదు, మన కోసం. ఏం చేస్తుండు? ఫ్రీగా. ఎవరైనా చెప్పిర్రా ఈ విషయాలని మీకు ఇప్పటి వరకు? బుక్లో చదివిర్రు. కానీ అన్న మన భూమి మొత్తం పచ్చగా ఉండాలనే ఉద్దేశంతోన ఒక్క రూపాయిన తీసుకుండా, ఇవన్నీ చాలా విలువైన అంశాలు ఫ్రీగా చేస్తుండంటే మన అందరం కూడా మన స్కూల్ నుంచి కాకుండా మన మానవాళందరి తరపు నుంచి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియాల్సిన అవసరం ఉంది. అయితే ఈరోజు మీరు చూసింటారు, ఈ చెప్పిన విషయాలన్నీ మన చుట్టుపక్కల జరుగుతూనే ఉన్నాయి. ప్రతిదీ అవుతుంది మన ఊర్లో, ప్రతిదీ అవుతుంది. కానీ ఎవరు కూడా నేను ఒక్కని చేయకపోతే ఏమవుతుంది, నేను ఒక్కని చేసుకుంటూ పోతా ఏమవుతుంది అనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి మనం వీలైనంత వరకు మన చుట్టుపక్కల ఏడ జరిగినా అడ్డుకునే ప్రయత్నం చేద్దాం. వీటిలో అన్ని తప్పులే, ప్రతిదీ కూడా. ఇది ఒక్క సీడ్ బాల్ చేయడం తప్ప మిగతా అన్నీ జరుగుతున్నాయి కదా. ఏది చేయాలో అది ఒకటి చేస్తలేం. మనం చేయాల్సింది సీడ్ బాల్ చేయాలి, చెట్లు నాటాలి, అది తప్ప ప్రతి ఒక్క పని చేస్తున్నాం. కాబట్టి మరి రేపటి నుంచి ఈరోజు ఇంటికి వెళ్ళిన తర్వాత మన అమ్మ నాన్న వాళ్ళకు ప్రతి ఒక్క విషయం చెప్పాలి. నిజానికి సార్, మీరు చేస్తున్న పని చాలా అద్భుతమైంది. అయితే ఇది వీళ్ళకంటే కూడా ఒక జనరేషన్ గ్యాప్ వస్తుంది. ముందు తల్లిదండ్రులకు అవేర్నెస్ కల్పించాల్సిన బాధ్యత ఉంది మన మీద. వీలైనంత వరకు మేము పిల్లలకు చెప్తున్నాం, కానీ అది ఆచరణలో కావట్లేదు. ఎందుకంటే తల్లిదండ్రులు వాళ్ళని చిన్నపిల్లలు మీకేం తెలుసు అనే విధంగా వాళ్ళని సప్రెస్ చేస్తున్నారు. కాబట్టి మనం వీలైతే మనం మళ్ళొకసారి ప్రోగ్రామ్ పెడదాం. ఇది ఒక మీరు టైం ఇస్తా అంటే ఊర్లో వాళ్ళని గ్యాదర్ చేస్తాం మేము. విలేజ్ వాళ్ళని అవేర్నెస్ చేస్తే మనకు ఇంకా మంచి సత్ఫలితాలు వస్తాయి. Right sir.
పోతూనే ఉండాలి. పో, వెళ్ళు. అది అనొద్దు అనుకోండి.
మీరు ఇంటికి వెళ్ళాక ఈ విధంగా చిన్న గుంత తీసి వీటిని ఈ విధంగా కప్పేయండి. ఓకేనా? కప్పి దీని చుట్టూ మనకి ఇట్లా ఈ విధంగా వలయంలా ఏర్పరచుకొని రోజు వాటర్ పోయాలి. పోస్తే ఏమవుతుంది? 7 నుంచి 10 రోజుల మధ్యలో చిన్న చిన్న మొలకలు వస్తాయి. మొలకల నుంచి మొక్కగా ఎదుగుతుంది. అలా మొక్క నుంచి వృక్షంగా ఎదిగే క్రమంలో మనకు సంవత్సరానికి 10 మందికి ఆక్సిజన్ వస్తుంది, చెప్పాను కదా. అలాగే సంవత్సరం 10 మంది చొప్పున దాని జీవితకాలంలో 500 మందికి మంచి ఆక్సిజన్ లభిస్తుంది. ఈ విధంగా నేను ఇచ్చిన విత్తన బంతులు జాగ్రత్త నాటాలి. అలాగే మీరు కూడా ప్రతి పుట్టినరోజుకి ఒక మొక్క నాటాలి. నాటుతారు కదా? గట్టిగా చెప్పండి. Okay, thank you. Claps కొట్టండి. వృక్షో రక్షతి రక్షితః. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెడ్ మాస్టర్ వారికి, టీచర్ వారికి, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.